ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome back to Lavanya's Lifestyle. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ కంటెంట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇక ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు అసలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ మాసం మనకి ప్రారంభం మరియు ముగింపు సమయం, అలాగే వరలక్ష్మి వ్రతం ఎప్పుడు ఈరోజు మనం చూసేద్దాం. శ్రావణ మాసం మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు డేట్స్ అనేది ఇప్పుడు చూద్దామండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శ్రావణ శుద్ధ పాడ్యమి నుండి మనకి శ్రావణ శుద్ధ అమావాస్య వరకు మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం మరియు ముగింపు సమయం. శ్రావణ మాసం మనకి ఎప్పటి నుండి ప్రారంభం మరియు ముగింపు సమయం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసం మనకి ట్వంటీ ఫిఫ్త్ జూలై నుండి ప్రారంభమై ఇక ట్వంటీ థర్డ్ ఆగస్ట్న మనకి శ్రావణ మాసం ముగుస్తుంది. ఇవండి డేట్స్. ఇంకా వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది అంటే eighth August two thousand twenty five, August ఎనిమిదవ తారీఖున మనకి వరలక్ష్మి వ్రతం. చూసారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసం ప్రారంభం మరియు ముగింపు సమయం, అలాగే వరలక్ష్మి వ్రతం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome back to Lavanya's Lifestyle. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి డివోషనల్ కంటెంట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇక ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు అసలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ మాసం మనకి ప్రారంభం మరియు ముగింపు సమయం, అలాగే వరలక్ష్మి వ్రతం ఎప్పుడు ఈరోజు మనం చూసేద్దాం. శ్రావణ మాసం మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు డేట్స్ అనేది ఇప్పుడు చూద్దామండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శ్రావణ శుద్ధ పాడ్యమి నుండి మనకి శ్రావణ శుద్ధ అమావాస్య వరకు మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం మరియు ముగింపు సమయం. శ్రావణ మాసం మనకి ఎప్పటి నుండి ప్రారంభం మరియు ముగింపు సమయం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసం మనకి ట్వంటీ ఫిఫ్త్ జూలై నుండి ప్రారంభమై ఇక ట్వంటీ థర్డ్ ఆగస్ట్న మనకి శ్రావణ మాసం ముగుస్తుంది. ఇవండి డేట్స్. ఇంకా వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది అంటే eighth August two thousand twenty five, August ఎనిమిదవ తారీఖున మనకి వరలక్ష్మి వ్రతం. చూసారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ మాసం ప్రారంభం మరియు ముగింపు సమయం, అలాగే వరలక్ష్మి వ్రతం డేట్స్ చాలా చక్కగా చూసారు కదా. ఇంకా ఈ రోజు ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.